హాయ్! నమస్తే. Oka chinna maata. ఈరోజు నేను శనగపప్పు వడలు తయారు చేశానండి. ఆ వడల తయారీ విధానం నేను మీకు చూపిస్తున్నాను. మెయిన్గా బయట శనగపప్పు వడలంటే డైరెక్ట్గాను శనగపప్పుతో వేసి ఇచ్చేస్తారు. మనము బయట కూడా బడ్డీల దగ్గర, బయట షాపుల్లోనే తీసుకుని తింటూ ఉంటాము. కానీ ఇక్కడ మనం ఇంట్లో తయారు చేసుకునే ఈ శనగపప్పు వడల్లో కొంచెం మనము కావలసిన ఇంగ్రీడియంట్ ఏంటంటే బీరపొట్టు. ఆ బీరపొట్టు కనుక యాడ్ చేసుకుని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా శనగపప్పులో ఉండే ప్రోటీన్స్, అలాగే బరువు తగ్గడానికి మనం తీసుకుంటాం కదా, పచ్చి శనగలను కూడా నానబెట్టుకుని తింటూ ఉంటారు. అలా తినే వాళ్ళకి చాలా మంచిది. బోన్ కూడా స్ట్రాంగ్ అవుతుంది, హార్ట్ కూడా మంచిది. అలాగే విటమిన్ బి కూడా ఉంటుంది ఈ శనగపప్పులో. అయితే ఈ శనగపప్పు నేనైతే ఒక రెండు గంటలు నానబెట్టుకున్నానండి. ఇంకా బీరపొట్టు అంటారు, ఆ బీరకాయల పైన ఉన్న పీల్ మాట ఇది. ఈ పీల్ని అయితే శుభ్రంగా వాష్ చేసేసి ఆరబెట్టాను. అంటే మనము బీరపొట్టు పచ్చడి కూడా చేసుకుంటాం కదా, పిల్లలు బీరపొట్టు పచ్చడి చేస్తే తిననంటున్నారండి. అందుకని వాళ్ళకి తెలియకుండా సీక్రెట్గా ఈ ఇంగ్రీడియంట్ కలిపేశానని అనుకోండి, అంతే. ఎందుకంటే బీరపొట్టులో మంచి ఫైబర్ ఉంటుందండి. అలాగే మనకి చక్కగా విటమిన్ ఏ అండ్ సి కూడా ఉంటాయన్నమాట. అందుచేత నేను ఈ బీరపొట్టును కూడా యాడ్ చేస్తున్నాను ఈ శనగపప్పు వడల్లో. ఈ శనగపప్పు నానేక మనం ఈ లోపల తయారు చేసుకుని రెడీ పెట్టుకునేవి ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం. వీటిని రెడీగా పెట్టుకుంటే కనుక మనము చక్కగా మీరు ఒక గ్లాసు పప్పుకి మీకు ఎంత కావాలి కారాలు ఉప్పులు మీరు చూసుకునేటట్టుగా అల్లం వెల్లుల్లి సారీ అల్లమును పచ్చిమిరపకాయలు కలిపి వేసుకోండి. నేనైతే కొంచెం మా ఇంట్లో కారం తక్కువ తింటారు, అంచేత నేను కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. లేదు మీకు చక్కగా స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళు చక్కగా మీరు క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ రెడీ చేసుకున్న శనగపప్పుని చక్కగా నాని ఉంది కదండి, ఆ నానబెట్టిన శనగపప్పులో ఫస్ట్ నేను అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి మిక్సీ పెట్టేస్తున్నాను. అలా మిక్సీ పెట్టడం వలన ఏమవుతుందంటే ఈ అల్లము పచ్చిమిర్చి ముక్కలు మెత్తగా అయిపోవాలన్నమాట. అక్కడక్కడ అల్లం ముక్క తగిలినా పచ్చిమిరపకాయ తగిలినా చాలామందికి ఇష్టం ఉండదు, తీసి పాడేస్తూ ఉంటారు. అలా కాకుండా అది ఒక మెత్త పేస్ట్లో అయిపోతే బాగుంటుంది. ఫస్ట్ కొంచెం పప్పులో, అంటే నేను తీసుకున్న ఒక గ్లాసు పప్పులో సగం పప్పులో అల్లం వెల్లుల్లి అల్లము ప్లస్ పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నా. మళ్ళీ రిమైనింగ్ సగం పప్పులో ఏం చేసంటే ఈ బీరపొట్టు వేసి కచ్చాపిచ్చా చేసుకున్నా. మిగిలిన పప్పు మేము వేసుకుని దాంట్లో ఈ బీరపొట్టు చక్కగా మనకు వాష్ చేసి పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ పెడితే అది మనము అందులో అక్కడక్కడ శనగబద్ద కూడా తగిలేటట్టుగా ఉంటుంది అన్నమాట. మొత్తం పేస్ట్లా అయిపోదు శనగపప్పు వడలు వేసేటప్పుడు. అంచేత కొంచెం బీరపొట్టు, ఈ శనగపప్పు కూడా వేసి అప్పుడు నేను దాన్ని చక్కగా కచ్చాపిచ్చా చేసుకున్నాను. చూసారు కదా కచ్చాపిచ్చా ఎట్లా వచ్చిందో. అలా వేసుకున్న దాంట్లో ఈ ఫస్ట్ మనం రుబ్బుకొని పెట్టుకున్న మిక్సీ పెట్టుకున్న ఆ పప్పులో ఇది యాడ్ చేసేసుకున్నాను. కొంచెం గట్టిగానే రుబ్బుకోండి, అలా అయితేనే మీకు చక్కగా వడ నీట్గా వస్తుందన్నమాట. మరీ వాటర్ తగిలిందంటే వడ చేతికి అవ్వదు, అందుకమాట. చూసారు కదా నేను ఫస్ట్ చేసిన ఇంగ్రీడియంట్ పచ్చిమిరపకాయలు, అల్లము ముద్ద శనగపప్పులో వేసి మిక్సీ పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు బీరపొట్టు కూడా వేసేసి ఇది ఒక వాయి కింద రెండు వాయిల కింద చేసుకుని నేను మిక్సీ పెట్టుకుని కలుపుకుంటున్నాను. ఇక దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, మీకు ఓపుకుంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ప్రస్తుతం బీరపొట్టు వేసానని ఇంకా బీరపొట్టు ఫ్లేవర్ తెలియకుండా ఈ పిల్లలు తినాలి అన్న ఉద్దేశంతో ఇంక ఏమీ యాడ్ చేయలేదు. ఎందుకంటే బీరకాయ అనేసరికి అసలు అదొక జ్వరం మందులాగా, లేదంటే జ్వరం వచ్చినప్పుడే బీరకాయ తినేటట్టుగా వాడుతూ ఉంటారన్నమాట. అందుకని నేను ఈ బీర పొట్టుని ఇట్లా ట్రై చేశాను. ఇంకా నేను ఈ పైన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని చక్కగా మనము అన్నీ బాగా కలపాలన్నమాట. అవన్నీ కలిపినాక చక్కగా మనం ఎప్పుడంటే అప్పుడు కావాల్సినట్టుగా వెంటనే వడల కింద వేసేసుకోవచ్చు. కొంతమంది వీటిని గారెల కింద కింద వేసుకుంటారు. నేనైతే ఇవి వడల కింద వేసాను. చక్కగా పిల్లలకి ఇంకా బయట తిన్నట్టుగానే ఉంటుంది. వీళ్ళు బయట ఇష్టంగా తినే వడలు అని చెప్పి బయట మనము బజ్జీల షాపుల దగ్గర అక్కడికి వెళ్ళినప్పుడు వడలను తింటారు కదా, ఆ వడల్లో ఏమీ కలపరండి, వచ్చి వట్టి శనగపప్పును ఒక్కటనే కలిపి వడలు వేస్తారన్నమాట. అది అలా కాకుండా నేను ఇప్పుడు ఇందులో బీరపొట్టు కలిపాను కాబట్టి మనకి చక్కగా బలానికి బలము, అలాగే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బీరపొట్టు కలిపినట్టు తెలియదు. నెక్స్ట్ వీళ్ళు పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు. ఇది మెయిన్ ఏంటంటే బీరకాయ ఆకలిని తీరుస్తుంది, బరువుని తగ్గిస్తుంది, అలాగే వెయిట్ లాస్ ఈజీగా డైజెషన్ కూడా అయిపోతుంది అన్నమాట. చాలామంది అయితే అసలు తినరండి బీరకాయ అంటే. జ్వరం వచ్చినప్పుడు ఏదో జ్వరం మందని అనుకుని జ్వరం వస్తే చూడండి పచ్చం మందు కింద తింటారు తప్ప పచ్చంలో అన్నం కూరలు బీరకాయ తాలింపు వేసుకునో లేకపోతే బీరకాయ ఇగురో తినాలంటే నాకు తెలిసి మా ఇంట్లో అయితే బీరకాయ అంటే జ్వరం మందే, జ్వరం వస్తే బీరకాయ వండుకోవాలి అన్నట్టుగా ఉంటుందన్నమాట. అసలు బీరకాయ టేస్ట్ ఎంత బాగుంటుందండి, ఎన్ని అందులో ఎన్ని చక్కగా మనకి ఫైబర్ ఉంది, విటమిన్ ఏ ఉంది, సి ఉంది, ఇవి వాడరు. అంచేత నేను ఇలాగే యాడ్ చేసి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీళ్ళు చక్కగాను దీంట్లో కొంచెం టమాటా సాస్ యాడ్ చేసుకుని పెట్టేశాను పిల్లలకి. వట్టి కూడా తినేయచ్చు. మీకు మాత్రం కారం కొంచెం కావాలి అనుకున్న వాళ్ళు కారం ఎక్కువ వేసుకోండి. అంటే పచ్చిమిరపకాయల కారమే వేయాలి. ఇందులో ఎర్ర కారాలు ఏమీ వేయకుండా చక్కగా మనం పచ్చిమిరపకాయల కారం వేసుకుంటేనే దాని టేస్ట్ చాలా బాగుందన్నమాట. బయట కట్లెట్స్ అని తెచ్చుకుని తింటారు కదా, అలాగే వీళ్ళకి చెప్పి చక్కగా మనం పిల్లలకి తినిపించవచ్చు, పెద్దలను కూడా హ్యాపీగా తినేసి ఈ శనగపప్పు బీరపొట్టు వడలు రెడీ మాట. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. మనం పాడేసే వస్తువు ఏదీ లేదండి. అందుచేత బీరపొట్టు పచ్చడి కూడా చేశాను, అది కూడా వీడియో పెడతాను. పిల్లలు తెలియకుండా తినాలి అంటే ఇట్లా చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. క్రిస్పీ పైన క్రిస్పీగా, లోపల చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank.